పనిచేసే వాళ్ళు, అలాగే బొగ్గు పొయ్యిలు వాడేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే క్షణంలో ప్రమాదాలు అనేది వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడే అలాగే ఇద్దరు సిస్టర్లు చనిపోయినారు ఆ అగ్గి పొయ్యి వల్ల. కువైట్లో చలికాలం వచ్చేసింది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో ఫుల్గా చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో చాలా ముందుకు వెళ్ళేలాగా చూడండి ఫ్రెండ్స్. చాలా ఇంట్రెస్ట్ వీడియో, మన తెలుగు వాళ్ళకందరికీ ఉపయోగపడే వీడియో అనమాట. ఏంటంటే ఇప్పుడు నిన్న పాపము ఇద్దరు సిస్టర్లు అనమాట, మన తెలుగు వాళ్ళే. ఒకరిది వచ్చి భీమవరం అంట, ఒకరిది వచ్చి పాలకొల్లు అంట. ఇద్దరు సిస్టర్లు పాపం రూమ్లో చనిపోయినారు. ఎలా చనిపోయినారు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాము. అలాగే తెలుసుకునే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. ఎందుకంటే మన తెలుగు ఎక్కడున్న తెలుగు వాళ్ళందరూ బాగుండాలి. చూడండి, ఉన్నట్లుండి రెండు ప్రాణాలు అయితే వెళ్ళినాయన్నమాట. ఈ చలికాలంలో అందరూ చేసే తప్పు అనమాట. ఇలాంటి తప్పు ఎవరు చేయకూడదు అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వాళ్ళందరూ ఎక్కడున్నా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. డ్రైవర్లు కానీ, అలాగే ఇళ్ళల్లో పనిచేసే సిస్టర్స్ కానీ, డ్రైవర్ అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఎవరైనా కానీ అందరూ క్షేమంగా ఇంటికి చేర్చు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చలి ఎక్కువగా ఉందనేసి రూమ్లో అలాగే హీటర్లు పెట్టుకొని పడుకోబాకండి. ఇప్పుడు చలికాలం కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది కేమాల్లో ఉంటారు, కొంతమంది రూముల్లో ఉంటారు. చిన్న చిన్న రూములు కాబట్టి మనకి ఇచ్చే రూములు చిన్నవిగా ఉంటాయి కాబట్టి ఆ బొగ్గులు పొగేసుకున్న బయట ఆవురు అనేది పోదన్నమాట, గాలి అనేది అంత రూమ్కే కమ్ముకొని చనిపోయే ప్రమాదం కూడా ఉంది. అలాగే కరెంట్ హీటర్లు పెట్టుకున్నా కూడా ఎక్కువ హీట్ ఎక్కువ అయిపోయి అంటుకునే ప్రమాదం కూడా ఉందన్నమాట. ఇలాగ ప్రతి సంవత్సరము మన తెలుగు వాళ్ళు ఎవరో ఒకరు చనిపోతూ ఉన్నారు. అలాగే ఈరోజు కూడా ఇద్దరు ఇద్దరు సిస్టర్స్ అయితే చనిపోయినారు. జాగ్రత్తగా ఉండాలని నేను ఈ వీడియో అయితే తప్పకుండా చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి ఈ వీడియో మాత్రము. నేను ఇంత రిక్వెస్ట్గా నాకు లైకుల కోసం కాదు, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ అనిపించింది వినంగానే, తెలి తెలియంగానే నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏంటంటే నిన్న సిటీకి వెళ్ళేసి వచ్చిందంట. నేను అందుకని ఎమ్మడే నాకు తెలిసిన ఎమ్మడే వీడియో అయితే పెడుతున్నాను. నిన్ననే సిటీకి వెళ్ళి వచ్చిందంట పాపము, అందరితోటి హ్యాపీగా ఉండేసి వచ్చింది. అలాగే ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు కదా, బిడ్డలకు బిడ్డలైతే మా నా తల్లి కువైట్కి వెళ్ళింది వస్తుంది అనేసి. తర్వాత భర్త అయినా మన భార్య వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు కదా. మన వాళ్ళు మన కోసం మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు ఫ్రెండ్స్. మనం మనం ఇక్కడికి వచ్చినప్పుడు, బయట కంట్రీకి వచ్చినప్పుడు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. అలాగని మనము ఇలాగ ఆలోచించకుండా ఉండబాకండి. అది ఎలా జరిగిందో జరిగిపోయింది. ఆ సిస్టర్లు ఇద్దరూ చనిపోయినారంట నిన్న అయితే రాత్రి అయితే కనుక. నిన్న సిటీకి వెళ్ళేసి వచ్చారు క్రిస్మస్కి, శుక్రవారం సిటీకి వెళ్ళేసి వచ్చి సిటీకి పోయేసి వచ్చి తినిగిని పడుకున్నారంట. ఇంకా అంతే, ఎక్కువగా చలిగా ఉందనేసి కోయటోళ్ళకి బయట మనము బొగ్గులేసి వాళ్ళు చలి కాసుకుంటారు కదా, అవి ఎత్తుకొని పోయి ఇంట్లో బొగ్గులేసి పెట్టుకున్నారంట. అది చిన్న రూమ్ కాబట్టి ఆ గాలి అనేది, ఆ పొగ అనేది బయట పోయే అవకాశం లేక ఆ ముక్కలు లేకపోయి చనిపోయినారంట ఇద్దరు. తర్వాత తెల్లారి కోయేటోళ్ళు పోయి లేపే లేపే వరకు తెలియదంట. కోయేటోళ్ళు పోయి చూస్తే నిగడకపోయినారంట. అప్పటికే ఎప్పుడు చనిపోయినారో కూడా తెలియదంట. ఇద్దరు సిస్టర్సే, మన తెలుగు వాళ్ళే. అందుకని చాలా అంటే చాలా ఈ చలికాలము అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన కోసం ఇంటి దగ్గర ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు చలికాలం వేడిగా పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అలా మీరు ఏం చేస్తారంటే నిద్ర వచ్చే టైం మీరు రూమ్ అంతా వేడెక్కినాక ఆఫ్ చేసి పడుకోండి. హీటర్లు అయితే కనుక, ఈ బొగ్గులు పొగ అయితే కనుక తప్పకుండా కొంచెం వేడెక్కినాక రూమ్లో ఈ పొగ అంతా పోయేదానికి డోర్ డోర్లన్నీ ఓపెన్ చేసేసి, లేదు అలా కాదు అనేదానికైతే ఈ ఎత్తకపోయి బయట పెట్టేసి పడుకోండి. ఎందుకంటే ఆ పొగంతా నోట్లోకి పోయి మనకి నీళ్ళు ఇచ్చేదానికి పిలవడానికి ఎవరు ఉండరు కదా. మన చిన్న రూమ్ ఉంటుంది అనమాట. ఆ రూమ్లో నుంచి మనం బయట రాలేము. ఇలా ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి కదా, ప్రతి సంవత్సరము జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరము మన తెలుగు వాళ్ళు ఏదో ఒక చోట్ల చనిపోతున్నారు. ఓన్లీ కువైట్ అనే కాదు, ఖత్తర్ కానీ, మస్కట్ కానీ, దుబాయ్ కానీ, ఎక్కడైనా ఇప్పుడు బయట కంట్రీలో అన్ని కంట్రీల్లోనూ చలి అనమాట. అన్ని కంట్రీల్లో ఉండే మన తెలుగు వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు ఇంకొకరికి జరగకూడదని నేను ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత బాధాకరమైన విషయం చూడండి. నిన్నైతే ఫ్రెండ్స్ తోటి అందరితోటి హ్యాపీగా పోయేసి వచ్చి నైట్కి చనిపోయింది. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో కూడా తెలియదు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది చాలా రకాలుగా చనిపోతున్నారు మన వాళ్ళైతే కనుక, రోడ్డు ప్రమాదంలో కానీ, తర్వాత అలాగే ఉన్నట్టుండి హార్ట్ అటాక్ రావటం కానీ, కోయట వాళ్ళ చేతుల్లో కానీ, ఇలాగ ఇక్కడికి వచ్చి మోసపోయిన వాళ్ళ చేతిలో కానీ, అన్నీ అన్ని విధాలుగా మన తెలుగు వాళ్ళు చాలా వరకైతే బలైపోతున్నారు ఫ్రెండ్స్. అందుకని నేనేం చెప్తున్నానంటే జాగ్రత్తగా ఉండండి. మనం ఇక్కడికి ఎందుకు వచ్చేది, డబ్బుల కోసం వస్తున్నాము, మన బిడ్డలు మన కుటుంబం బాగుండాలని వస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రాత్రి వాళ్ళు చనిపోయిన దాని గురించి నాకు తెలిసింది చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా తెలియదు కదా చనిపోతామని. చనిపోతామని తెలిస్తే వాళ్ళు కూడా అలా చేసుకోరు కదా. కాకపోతే మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండ ఉండాలని నేను అందరికీ హెచ్చరికగా ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. హీటర్లు పెట్టుకునే వాళ్ళు రూమ్ వేడైనాక ఆఫ్ చేసుకోండి, దయచేసి ఆఫ్ చేసుకోండి. తర్వాత బయట నుంచి బొగ్గులు అవి తెచ్చి పొగేసుకునే వాళ్ళు రూము వేడైనాక అది ఎత్తుకొని పోయి బయట పెట్టేసేయండి. లేదంటే రూమ్ చిన్నది కాబట్టి మనకు ఆ ముక్కల్లో వెళ్తే ఊపిరి అనేది ఆడదనమాట. గాలి అనేది లేకున్నప్పుడు మనకి అంత అవకాశం కూడా ఉండదు కదా ఫ్రెండ్స్. మనకి శ్వాస ఆడకపోతే మన నోట్లో మాట కూడా రాదనమాట, ఆ పొగంతా కమ్మేసిందంటే కనుక. అందుకని ఈ చలికాలం డ్రై డ్రైవర్ అన్నలు, డ్రైవర్ తమ్ముళ్ళు, నాకన్నా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరికీ దయచేసి దండం పెట్టి చెప్తున్నాను, మన కోసం మన ఇంటి దగ్గర మన కుటుంబాలు ఎన్నో ఎదురు చూస్తూ ఉంటాయి ఫ్రెండ్. ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు, మనకు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. అలాగా ఇక్కడ మనం ఇలా చనిపోతే వాళ్ళకి అసలు ఎంత బాధ ఉంటుంది. అలాగ బాధ కథను పక్కన పెట్టి మన బాధ్యతనే మనము నడిదారిలో వదిలేసినట్టే అయిపోతుంది ఫ్రెండ్స్. కొంతమంది పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలని వస్తారు, కొంతమంది బిడ్డల్ని చదివించుకోవాలని వస్తుంటారు. ఇలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనం మన వల్ల వాళ్ళు బతికేటప్పుడు మనం ఏమన్నా అయిపోతే వాళ్ళ అర్ధాంతంగా వాళ్ళ చదువులు ఆయన చదివే వాళ్ళు చదువులు ఆగిపోతాయి, పెళ్ళిళ్ళ వాళ్ళు పెళ్ళిళ్ళు ఆగిపోతాయి, వాళ్ళు ఎంత బాధపడుకుంటూ ఉంటారు కదా. అలాగా నేను చెప్పేది ఏమంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన కుటుంబం కోసము ఒకసారి ఆలోచించి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఇలా చెప్తున్నానని ఏమి కోపం పడద్దు. మీరు మనం కూడా చనిపోవాలని ఏమి అనుకోం కదా, మనకు కూడా తెలియదు. కాకపోతే ముందుగా మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చలికాలం ప్రతి ఒక్కరికి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కువైట్లో హీటర్లు పెట్టుకునేది సహజమే. అందుకని వేడైనాక పడుకునే నిద్ర వచ్చేస్తుంది అనేటప్పుడు ఆఫ్ చేసి పడుకోండి. అలాగే ఈ బయట బొగ్గులు మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను, రూమ్ వేడెక్కినాక బయట ఎత్తి పెట్టేసి పడుకోండి దయచేసి. అందరూ అన్నలు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ మన వాళ్ళందరూ ఎక్కడున్నా అంత హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న చూడండి ఆ సిస్టరు మాలియాకి వెళ్ళి అందరితోటి హ్యాపీగా ఉండేసి పిల్లలతోటి కూడా బాగా మాట్లాడి ఉంటుంది కదా. అలాగే అందరూ మాట్లాడుకొని అంతా వచ్చింటారు. ఇంటికి వచ్చి అలా పడుకుంటే అలా పడుకునే గుందుకి తెల్లారే గుందుకి చనిపోయింది అని అందరికీ తెలిసింది కదా ఫ్రెండ్స్. ఎంత బాధాకరమైన విషయం కదా. ఎంత ఆ సిస్టర్ కూడా చనిపోయేటప్పుడు వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, వాళ్ళు బాధపడి ఉంటారు ప్రాణం పోయేటప్పుడు. తర్వాత ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి తెలిస్తే ఇప్పుడు ఎంత బాధపడి ఉంటారు ఫ్రెండ్స్. ఇది నైటే జరిగింది, నేను అందుకని ఇప్పుడే చేసి వీడియో అయితే పెడుతున్నాను. అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అందరూ మళ్ళీ మరొక్కసారి చెప్తున్నాను, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, మన వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి. హీటర్ల దగ్గర జాగ్రత్తగా ఉండండి, పోయి బొగ్గు పొగ దగ్గర కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఇక్కడికి ఎన్నో బాధల మీద వస్తాము, మన కుటుంబాలు మన మీద ఆధారపడి ఉంటాయి. వా మనం చనిపోయేది కాకుండా వాళ్ళు కూడా మధ్యలో వదిలేసిన వాళ్ళం అవుతాము. అలా అది ఏమీ జరగకుండా ఆ దేవుడిని ఎప్పుడూ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి. బాయ్ ఫ్రెండ్స్. నేనేమైనా తప్పుగా మాట్లాడంటే నన్ను క్షమించండి.